Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇక్కడ ప్రజాభిప్రాయమే నా అభిప్రాయం కూడానండి. ఈ విషయంలో ఇప్పుడు ప్రభుత్వానికి కాస్త నిజంగానే కళ్ళు తెరిపించక తప్పదు. Because LuLu mall 2014-19 మధ్యలో ఆంధ్రప్రదేశ్లో లులు వాళ్ళు వైజాగ్లో ఒక షాపింగ్ మాల్ కడతామని అన్నారు. దాదాపు 2-3 వేల మందికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు ఇస్తామన్నారు. అప్పటికి విడిపోయినటువంటి రాష్ట్రం మొత్తం సెక్టార్ అంతా కూడా మనకి IT sector కావచ్చు, మిగతావన్నీ కూడా అటు హైదరాబాద్ తెలంగాణకే కేంద్రీకృతం అయిపోయి ఉన్నాయి. అటు విశాఖపట్నానికి వచ్చింది చాలా తక్కువ అని చెప్పి సరే వస్తున్నారు అన్నప్పుడు ఫైన్, LuLu Mall వస్తుంది ఇక్కడ, ఇంకేముంది పెరుగుతుంది అని అనుకున్నాం. ఆ రోజున్నటువంటి పరిస్థితికి ఇచ్చిన తప్పు లేదు, ఆ రోజున్నటువంటి పరిస్థితికి ఇచ్చిన తప్పు లేదు ప్రోత్సాహకాలు అనుకున్నాం. That for commercial complex, commercial shopping mall. అందరి అభిప్రాయం కూడా అదే. విశాఖ హుదూద్ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా రికవరీ అవుతుంటే ఒక్కొక్కటి ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, HSBC ఇలా వరుసగా వస్తున్న IT companies కూడా, అలాగే మిలీనియం టవర్స్ అక్కడ కట్టారు IT companies కోసం అని. దాని తర్వాత ఇగో షాపింగ్ మాల్ వస్తుంది, తర్వాత పక్కనే భోగాపురం ఎయిర్పోర్ట్ ఇవన్నీ కూడా రెడీ అవుతున్నాయి. ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు, రైట్. అయితే 2019-24 జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లులుకి ఎందుకు ఇవ్వాలి అసలు అన్నారు. బాగానే ఉంది. ఆ రోజు లులుని పంపించేశారు. మేము ఇందులో ఇవ్వం, రహేజా IT park కింద ఇస్తున్నాం అన్నారు. సరే వాళ్ళు కూడా ఏదో చేశారు. రహేజా ఈ ఇనార్బిట్ మాల్ ఏదైతే ఉందో ఆ ఇనార్బిట్ మాల్కి సంబంధించి చేశారు. అది కూడా బాగానే ఉంది, ఫైన్. మళ్ళీ ప్రజలు తెలుసుకున్నారు ఏంటి పరిపాలనలో లోపాలంటే ఇవన్నీ అయింది. మళ్ళీ కూటమికి అధికారం ఇచ్చారు. వచ్చిన తర్వాత మొన్న పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తిన తర్వాత అధికారులు, లులుకి సంబంధించి మనం మాట్లాడుకున్నాం కదా, అధికారుల లెవెల్లోనే ఏ విధంగా పనులు జరిగిపోతున్నాయి, ఇంకా లీజ్ రెంట్, ఈ రెంట్ అనేది ఏ విధంగా పెంచాలి ఇది అంటే లేదు లేదు మీరు 10 ఏళ్ల తర్వాతే పెంచేది, అంతకుమించి అక్కర్లేదు అన్నట్టుగా ప్రోత్సాహకాలు ఇవ్వాలి కాబట్టి అని చెప్పి అధికారులు ఇచ్చినటువంటి దానికి పవన్ కళ్యాణ్ గారు అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆశ్చర్యపోయారు. కాబట్టి ఇక్కడ కొన్ని విషయాలు మనం నిష్కర్షగా మాట్లాడుకోవాలి. వాళ్ళు ఏం చేస్తారో చెప్పరు. ఫుడ్ ప్రాసెసింగ్ అన్న దాని మీద ఏం చేస్తారో చెప్పరు. ఈవెన్ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పలేదు. ఆయన 3 ప్రాంతాల్లో LuLu Mall పెట్టడానికి ప్రతిపాదనలు ఇస్తే ఈసారి 3 చోట్ల పెడుతున్నారు అంటే చాలా గర్వంగా ప్రకటించారు. వెల్డన్, నేను కూడా యాక్సెప్ట్ చేస్తా, అందులో డౌట్ లేదు. కానీ వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పెట్టినటువంటి డిమాండ్స్ అన్నీ చూసిన తర్వాత ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలోనే ఫ్రీగా ఇవ్వాల్సినటువంటి అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం లేదు. ప్రోత్సాహకాలు అన్నటువంటి పాయింట్ కూడా కానే కాదు. గతంలో ఏదైతే మాట నేను మాట్లాడానో నేను స్టిల్ దాని మీదే ఉన్నాను. నేను షాపింగ్ మాల్ కావాలంటే ఇంకా వేరే షాపింగ్ మాల్స్ లేవా, స్థలం కొనుక్కోమనండి, స్థలం కొనుక్కొని హ్యాపీగా పెట్టుకోమనండి, ప్రాపర్టీ వాళ్ళదే ఉంటుంది, లోన్లు తెచ్చుకోవచ్చు. ప్రభుత్వం మీద ఎందుకు పెట్టడం ఆ 2000 ఉద్యోగాలకి?
ప్రభుత్వం మీద ఎందుకు పెట్టడం అక్కడ ఆ ప్రోత్సాహకాలు, మళ్ళీ కరెంటు బిల్లు ఇవన్నీ? ఎందుకంటే గుజరాత్లో ఇదే LuLu Mall, అలాగే హైదరాబాద్లో కూడా గతంలో మనం మాట్లాడుకున్నాం. హైదరాబాద్లో కూకట్పల్లి జేఎన్టీయూకి కూతవేటు దూరంలోనే లెఫ్ట్ సైడ్లో LuLu Mall అనేది అక్కడ కట్టారు. అక్కడ LuLu Mall అంతకు ముందు ఉన్నటువంటి మంజీరా మాల్ ఏదైతే బిల్డింగ్ ఉందో ఆ బిల్డింగ్ని వీళ్ళు తీసుకొని అందులో ప్రారంభించారు. వాళ్ళ దగ్గర లీజుకి తీసుకున్నారా లేదంటే అందులో వాటాని తీసుకున్నారా, ఎందుకంటే అది కూడా గతంలో మనం మాట్లాడుకున్నాం, అయిపోయింది. అది సెజ్లో ఉందా అంటే లేదు, డెఫినెట్గా సెజ్లో లేదు, స్పెషల్ ఎకనామిక్ జోన్లో అది లేనే లేదు అనేది నేను మొన్న క్లారిటీ తెచ్చుకున్నాను, అయిపోయింది. ఇక్కడ గుజరాత్ దగ్గరకు వచ్చేసరికి అహ్మదాబాద్లో ఎంతకి వీళ్ళు కొన్నారు అనేది చూస్తే 66,168 స్క్వేర్ మీటర్ల ప్లాట్ని 519.41 కోట్లు అంటే 519 కోట్ల 41 లక్షల రూపాయలకి లులు వాళ్ళు కొన్నారు. గుజరాత్లో చంద్ఖేడా అనేటువంటి చోట వీళ్ళు కొనడం జరిగింది. పక్క రాష్ట్రంలోకి వెళ్ళేమో అక్కడ భూములు కొనుక్కోవచ్చు లులు వాళ్ళు, షాపింగ్ మాల్స్ కట్టుకోవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు మనం ఫ్రీగా ఇవ్వాలి? దాని బదులు వేరే IT కంపెనీకి ఇస్తే వస్తాయిగా ఉద్యోగాలు, వస్తాయిగా. అప్పుడు వేరే ఇంకొక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీకి ఇస్తే ఉద్యోగాలు పెరుగుతాయిగా. కేవలం ఒక షాపింగ్ మాల్కి మనం ఎందుకు ఇవ్వాలి? ఉప్పు పప్పు పచారీ కొట్లు ఇవన్నీ పెట్టే ఆ షాపింగ్ మాల్కి ఎందుకని మనం ఇవ్వాలి? లులుకి ఉచితంగా ఎందుకు ఇవ్వాలి? వాళ్ళు కొనుక్కోమనండి, హ్యాపీగా కొనుక్కోమనండి. విశాఖపట్నంలో కొంటారా, అమరావతిలో కొంటారా, ఎన్ని కోట్ల రూపాయలు పెడతారో పెట్టమనండి. ఆ 2 ఎకరాలు 3 ఎకరాలు షాపింగ్ మాల్కి కొనుక్కుని మరీ హ్యాపీగా చేసుకోమనండి. I stand with people in this point. తిరుపతిలో కానీ విజయవాడలో కానీ, విజయవాడలో ఆర్టీసీ పాత డిపో స్థలాన్ని వాళ్ళకి అక్కడ ఇస్తే పెద్ద షాపింగ్ మాల్ వస్తుందని గతంలో చాలామంది మాట్లాడారు. కమర్షియల్ యాక్టివిటీ ఇక్కడ పెరుగుతుంది, దాన్ని ఆలోచించండి, ఇచ్చేస్తున్నారు కదా అని చెప్పి దాన్ని విమర్శించొద్దు అన్నవాళ్లే ఈరోజు గుజరాత్లో వాళ్ళు కొన్నారు అన్న వాస్తవాలు ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ కొన్నప్పుడు ఆ శక్తితో ఇక్కడ కూడా డబ్బులు తీసుకొచ్చి కొనుక్కోమనండి అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. ప్రభుత్వ స్థలాలు వాళ్ళకి ఇవ్వక్కర్లేదు అనేది చెప్తున్నారు ప్రజలందరూ కూడా. ఏముంది లులు షాపింగ్ మాల్లో, ఇంటర్నేషనల్ షాపింగ్ మాల్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏమిటి? దీనికి ఎవరన్నా సమాధానం చెప్పగలరా? ఎందుకంటే హైదరాబాద్ సిటీలో అనేక షాపింగ్ మాల్స్ ఉన్నాయి, థియేటర్స్ ఉన్నాయి. ఇనార్బిట్ మాల్ ఫస్ట్, బాగా పెద్ద షాపింగ్ మాల్ అంటే ఇనార్బిట్ మాల్. తర్వాత ఇప్పుడు డీమార్ట్లు అని వచ్చాయి, డీమార్ట్ల తర్వాత ఏఎంబి మాల్ అని వచ్చింది, తర్వాత ఇతరత్ర అనేక షాపింగ్ మాల్స్, ఐనాక్స్లు, వీటన్నిటిలో కూడా కింద షాపింగ్ మాల్స్, పైన సినిమా థియేటర్లు, ఇవే ఉన్నాయి. Same to same, same to same multipurpose goods అన్నీ కూడా దొరుకుతాయి అక్కడ. బట్టల దగ్గర నుంచి హైదరాబాద్ సెంట్రల్ అనేది ఉంది, తర్వాత సిటీ సెంటర్ అనేది ఒకటి ఉంది.
ఈ మధ్యన కొత్తగా తీసుకొచ్చారు అనేక వేరే వేరే పేర్లతోటి. అందులో అన్నిట్లోనూ అవే గూడ్స్ కదా, బట్టలు, కాస్మెటిక్స్, ఫ్యాషన్కి సంబంధించినటువంటివి, ఫుడ్ ఐటమ్స్, గ్రాసరీస్, ఇవే కదా ఉండేది. వెల్నెస్ సెంటర్స్, ఎంటర్టైన్మెంట్ జోను, ఇంతకుమించి ఏముంది కొత్తగా ఒరిగేది ఏముంది అందులో? విశాఖపట్నంలో ఇప్పుడు సరే జగన్మోహన్ రెడ్డి గారు తప్పే చేశారో మంచి చేశారో, ఇనార్బిట్ మాల్కి వాళ్ళు ఇచ్చారు, కన్స్ట్రక్షన్ జరుగుతోంది, అయిపోతుంది. విశాఖకు అది సరిపోతుంది, విశాఖకు సరిపోతుంది. లేదు నాలాంటి వాడు ఎవడన్నా రేపొద్దున దేవుడి దయ వల్ల ఏమైనా ఒక లోన్ లాంటిది ఏమైనా వచ్చి విశాఖపట్నంలో ఒక చిన్న సైజు బుజ్జిది ఒకటి తీసుకొని ఒక చిన్న షాపింగ్ మాల్ అందులో పెట్టుకుందాం, అందులో ఇగో ఇవన్నీ దొరుకుతాయి అని చెప్పి అలాంటి వాడు ఎవడన్నా రావచ్చు అక్కడికి. స్థలం కొనుక్కోనో, లేదంటే అక్కడ వేరే ప్రైవేట్ లీజు తీసుకోనో, లేదు ప్రభుత్వం లీజుకి ఇచ్చేది ఏమన్నా ఉంటే లీజుకి ఇచ్చే దాంట్లో ఇప్పుడు పర్మనెంట్గా చేసామనుకోండి, మరి ప్రభుత్వానికి రెంట్ పే చేయాల్సి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కన్స్ట్రక్షన్ కాస్ట్ ఏం పెట్టుకున్నప్పటికీ ఏం చేసినప్పటికీ. కానీ మన దగ్గర ఎందుకు ఈ ఉచిత ప్రోత్సాహకం అన్న పేరుతో ఇప్పుడు Google data center, I mean Google AI హబ్కి ఇస్తున్నారండి. తర్లువాడలోనో ఇంకో చోట 200 ఎకరాలు తీసుకొచ్చి ఇస్తున్నారు అంటే ఆ హబ్ వల్ల చుట్టుపక్కల వచ్చేటువంటి స్టార్టప్ కంపెనీలు కొన్ని వందల కంపెనీలు ఎస్టాబ్లిష్ అవుతాయి. దానివల్ల మొత్తం ఎకో సిస్టమ్ అనేది డెవలప్ అవుతుంది. ట్రేడ్ అనేది కూడా మిగతా కంట్రీస్కి ఇదవుతుంది. దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి వాటి వల్ల. కానీ దీనివల్ల పర్టికులర్గా వచ్చే లాభం ఏంటి? ఇక్కడి నుంచి మన రైతుల దగ్గర వీళ్ళు ఏమన్నా వెళ్ళి కొంటారా? మద్దతు ధరలు ఇవన్నీ ఇచ్చి కొనగలుగుతారా? కొన్ని ప్రాసెస్ చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తారా? ఫుడ్ ప్రాసెసింగ్ అంటే ఏంటి? మసాలాలు చేస్తారా? లేదంటే పవన్ కళ్యాణ్ గారు అడిగినట్టుగా గోవధ చేసి ఆ మాంసాన్ని ఎక్స్పోర్ట్ చేస్తారా? సమాధానాలు లేవు ఇప్పటిదాకా కూడా. అధికారుల దగ్గరే మొత్తం అన్నీ అయిపోతున్నాయి. ఇవన్నీ పక్కన పెడదాం. అక్కడ వెళ్ళి వేరే రాష్ట్రాల్లో కొనుక్కుని చేసేటువంటి దానికి, మన దగ్గర వచ్చి ఫ్రీగా తీసుకుని చేసేదానికి, ఇందులో ఇదేమైనా పీపీపీ మోడల్లో ఉంది, లేదు ఈ స్థలం ప్రభుత్వానిది కాబట్టి ప్రభుత్వంలో నేను బిల్డింగ్ కడుతున్నాను కాబట్టి ఒక 33 ఏళ్ళు నేను బిజినెస్ చేస్తా, తర్వాత ఈ మాల్స్ అన్నీ కూడా ప్రభుత్వానికే చెందుతాయి అన్నటువంటి అగ్రిమెంట్ ఏమన్నా రాసిచ్చారా? ఒకవేళ అది రాసిస్తే ఆ షాపింగ్ మాల్ ప్రభుత్వానికి మిగిలిపోతుంది కాబట్టి ఒక 30 ఏళ్ల తర్వాత, 33 ఏళ్ల తర్వాత వితౌట్ ఎనీ ఎక్స్టెన్షన్ అనేది ఒక క్లాజ్ పెట్టుకొని 33 ఏళ్ల తర్వాత బిల్డింగ్ని ప్రభుత్వం స్వాధీనం చేయడం అవుతుంది అన్నటువంటి క్లాజ్ ఉంటే ఓకే, ఒక అడుగు ముందుకు వేద్దాం, తప్పు లేదు. కానీ ఇవేమీ లేవు. ఆ రెంట్ ఏదో పే చేయాలి. దేనికి రెంట్ పే చేస్తారు? ఏ బేసిస్ మీద పే చేస్తారు? 10 ఏళ్ల తర్వాతే రెంట్ పెంచాలి అని అంటున్నారట. అలాంటప్పుడు అసలు ఎందుకు ఇవ్వాలి ఫ్రీగా? ఇదే ప్రశ్న ప్రజలు అడుగుతున్నారు సార్, ప్రజలు అడుగుతున్నారు. ఎందుకు అనాల్సి వస్తుంది ఇది అంటే, పక్క రాష్ట్రాల్లో కొంటూ మన దగ్గర ఉచితంగా తీసుకోవడం అంటే కూటమి ప్రభుత్వం మీద, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మీద మచ్చబడుతుంది. ఇగో ఇందులో అవినీతి జరిగిపోతుంది అంటున్నారు. నిజంగా ఒకవేళ అవినీతి ఉంటే మిమ్మల్ని ఆ దేవుడు సైతం కాపాడలేడు. మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ పోయినట్టే.
లేదు మేము సత్సంకల్పంతో చేస్తున్నాము ఇది అనుకుంటే దయచేసి ఇలాంటి వాటిని ఇమీడియట్గా ఆపేస్తేనే మంచిది. దానివల్ల బ్రాండ్ ఇమేజ్ ఏమీ పోదు మనకి. ఆంధ్ర రాష్ట్రానికి పోయేటువంటి బ్రాండ్ ఇమేజ్ ఏది పోదు. ఆల్రెడీ గూగుల్ వచ్చింది, రేపు పొద్దున మైక్రోసాఫ్ట్ వస్తుంది, క్వాంటమ్ వ్యాలీ అనేది, దాని ద్వారా మిగతావన్నీ వస్తాయి. పక్కనున్నటువంటివి వాళ్ళు కొనుక్కుంటారా లేదంటే ఆ యజమానుల దగ్గర లీజుకే తీసుకుంటారా, స్థలాలు తీసుకొని అక్కడ కావాలంటే షాపింగ్ మాల్స్, థియేటర్లు, అమ్యూజ్మెంట్ పార్క్స్ ఇంకోటి ఇంకోటి పెట్టుకోనివ్వండి. ప్రభుత్వం వాటికి ఏం చేయక్కర్లేదు. బెటర్ you concentrate on ఈ పీపీపీ మోడల్లో చేసినటువంటి వైద్య కళాశాలలు, హాస్పిటల్స్, వీటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. మౌలిక సదుపాయాల మీద, శాంతి భద్రతల మీద, వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే చాలు. IT కంపెనీల ద్వారా లేదు మిగతా ఇండస్ట్రీస్ ద్వారా ఎక్కువ స్థాయిలో మనకి ఉద్యోగాలు వచ్చేటువంటిది, మన పిల్లలకి ఉపాధి అవకాశాలు దొరికేటువంటి వాటి మీద రాష్ట్రం ఇంకా ముందుకు వెళుతుంది అనేటువంటి వాటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. LuLu Mall వల్ల రాష్ట్రం ముందుకేమీ వెళ్ళదు. దాని బదులు Andhra Pradesh markets or Andhra AP mall అని ఒకటి పెట్టండి, ప్రభుత్వమే పెట్టండి, ప్రైవేట్ ఎంటిటీని పిలవండి, ఫెసిలిటీ మీరే ఏర్పాటు చేయండి. బాబు ఇగో మీకు ఒక ప్లేస్ ఇక్కడ ఇస్తున్నాం, దీనికి మీరు ఇంత అద్దె కట్టండి నెల నెల మాకు, మా రైతుల దగ్గరికి వెళ్ళి ఇలా తీసుకోండి, ప్రాసెస్ చేసి దాన్ని ఇక్కడ మీరు అమ్మండి. ఇది చేస్తే మంచిది. ప్రభుత్వం చేతుల్లోనే స్థలం ఉంటుంది, బిల్డింగ్ ఉంటుంది, ఇవ్వచ్చు, లీజుకి ఇచ్చి ఎవరు కావాలంటే వాళ్ళకి ఇవ్వచ్చు. ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు అని చెప్పి పెట్టి దానికి తగ్గట్టుగా రెంట్లు అవి వసూలు చేసి అటు రైతులకి లాభం ఉంటుంది, వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఉంటుంది, ప్రభుత్వానికి కూడా లాభం ఉంటుంది. ఫ్రీగా అయితే లులుకి ఇవ్వడానికి నేను ఈ పర్టిక్యులర్ పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో I'm still against. ఇది ఒక పౌరుడిగా నా అభిప్రాయం. నా అభిప్రాయంతో మేబీ చాలామందికి పని ఉన్నా లేకపోయినప్పటికీ కూడా నేను చెప్పాల్సినటువంటి బాధ్యత ఒకటి కాబట్టి ప్రజాభిప్రాయమే నా అభిప్రాయం చెప్తున్నాను తప్ప ఇంకోటి లేదు. దీని మీద మీ సలహాలు సూచనలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.